Welcome to Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది 140 square yards, 140 square yards west south corner bit. So west face పక్కన ఉన్నది కూడా వెస్ట్ ఫేస్, అది కూడా 140 square yards west south corner bit ఇప్పుడు మనం చూస్తున్నది. సో ఇది rampally, NAGARAM మున్సిపాలిటీ పర్మిషన్స్ తోటి rampally ఏరియాలో ఉన్న ఇల్లు. ఒక వండర్ఫుల్ లొకాలిటీలో చుట్టుపక్కల అన్ని ఇల్లులు ఉన్నాయండి. మొత్తం ఆక్యుపెన్సీ వచ్చేసింది. చాలా బాగుంది ఇల్లు. మీరు పూర్తి వీడియో చూడండి, చూస్తే మీకు క్లారిటీ వస్తుంది. చాలా చక్కటి కార్ పార్కింగ్ వచ్చింది. పైకి వెళ్ళడానికి స్టెప్స్ గ్రానైట్ వచ్చింది. ఫ్రంట్ ఏరియాలో వాష్ ఏరియా వచ్చింది. అండ్ ఇక్కడ చూడండి టైల్స్. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి 100% teak wood, original teak wood door. So ఇక్కడ చూడండి లోపల కూడా టైల్స్ ఇచ్చారు. ఫాల్ సీలింగ్, పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి gypsum board of fall ceiling. ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. సో ఇక్కడ షెల్ఫ్స్ ఇచ్చారు. TV area, this is the TV area. ఇది రెండు బెడ్రూమ్స్కి ఎంటర్ అయ్యే దారి. సో ఇది వచ్చేటప్పటికి మాస్టర్ బెడ్రూమ్, 6x6 cots చాలా కన్వీనియంట్గా వచ్చేస్తాయండి. మాస్టర్ బెడ్రూమ్లో షెల్ఫ్స్, కార్నర్ బిట్ కాబట్టి మీకు వెంటిలేషన్ బ్రహ్మాండంగా ఉంటుందండి ఎప్పుడు. ఇది attached washroom and this is the common washroom. Common washroom వచ్చేటప్పటికి ఇండియన్ స్టైల్, అటాచ్డ్ వాష్రూమ్ వచ్చేటప్పటికి వెస్ట్రన్ స్టైల్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్స్ బెడ్రూమ్లో కూడా మీకు 6x6 cots చాలా కన్వీనియంట్గా 6x6 cots వచ్చేస్తాయి. అండ్ ఇక్కడ లో రూఫ్ అటక చూడండి, చాలా పెద్దదైన అటక, ఇదంతా అటకనే వచ్చింది. సో ఇక్కడి నుంచి మళ్ళీ మీకు డైనింగ్ ఏరియా, డైనింగ్ ఏరియాలో ఎంట్రన్స్ ఇది. సో ఇక్కడ వచ్చేటప్పుడు డైనింగ్ ఏరియా మొత్తం వెట్టిఫైడ్ టైల్సే ఇచ్చారండి వీళ్ళు. సో ఇది వచ్చేటప్పటికి మీకు ఇక్కడ ఒక చిన్న పూజా రూమ్ లాగా ఇచ్చారు. కిచెన్ చూడండి, గ్రానైట్ వేశారు. మాడ్యులర్ కిచెన్ చేసుకోవడానికి వీలుగా మొత్తం షెల్ఫ్స్ ఇచ్చేసారు. UPVC window at the same time ఇక్కడ కూడా యూపీవీసీ విండోస్ చాలా పెద్దగా ఇచ్చారండి, వెంటిలేషన్ చాలా బాగుంది. సో ఇక్కడ వచ్చేటప్పటికి బోర్ ఇచ్చారు. అట్ the same time అటువైపు water sump. So back side ఏరియాలో వాష్ ఏరియా వస్తుంది. This is the complete house. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే 9505489842. నా పేరు ఫణిశేఖర్ అండి, Phani shekhar Sharma. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 80 lakhs అండి, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్. Thank you అండి, thank you very much.